ఆయన ఇక్కడ అప్పటి నుంచి నాకు ఖర్చు కానీ నేనైతే పనుల్లో కానీ ఎక్కడన్నా కానీ ఎవరికైతే హిందువులు రాని జరిగితే ఖచ్చితంగా నేను ముందు ఉన్నాను ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు నేను శిక్షణ లేకపోతే కూడా నేను మన ధర్మం నేను ఉండేవాడిని ఇప్పుడు మామూలుగా ఇస్లాం గారు ఏంటంటే నేను మండల కమిటీ వేయాల ఫస్ట్ మండల కమిటీ వేసిన తర్వాత కనీసం పదహైదు సార్ సమావేశం పెట్టాను తర్వాత గ్రామ కమిటీ వేయాలి ఎందుకంటే పార్టీ పరంగా నాకు తెలుసు ఎట్లా పునాదు వేయాలనేది ఎట్లా కార్యకర్తలు నింపుకోవాలనేది నాకు అవగాహన నాకు అనుభవం ఎనభై ఐదు నుంచి పార్టీలో నేను బీజేపీ శిక్షణ శిపరాలలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఎలాంటి అంత పోయేదా ఇలా మీరు పెద్దలు చెప్పేటట్టు ఫస్ట్ సిద్ధాంతం నేర్చుకోవాలా పద్ధతి నేర్చుకోవాలి ఎందుకంటే ఎట్లాంటి అక్కడిపోతే మనంలో ఎటు ఇస్తారో మనం కేసు పెట్టాం మనమే ఎదుర్కొంటాం ఒకటి బస్ స్టాండ్లోనే విఘ్నేశ్వరి గుడి ఇప్పుడు ఉంది బస్ స్టాండ్ అది మేము మామూలుగా పెట్టి విఘనం పెట్టేస్తాం పెట్టేసిన తర్వాత పదహైదు సమస్యలు కోట ఎనిమిది మందిని విజయవాడంలోనే కేసుపెట్టారు అప్పుడు ఈయన ఉమేశ చంద్ర గారు అట్లా పోరాటం మామూలు జరుగుతానండి చేస్తాను కానీ ఇట్లా మీటింగ్ పెడితే మీటింగ్ పెడితే వెళ్ళిపోతే కుదరదు కార్యకర్తలు రాదు మనం ఎప్పుడైతే వాళ్ళ ఆదివారం శుక్రవారం ఏ విధంగా విషయం వస్తారో ఆ విధంగా మన ధర్మం తెలుసుకోవాలి అంటే మన ద్వారా పెద్ద ఒకరికి పిలిపించాలి ఒకవేళ పదిహేను రోజులు లేకపోతే ప్రతి నెల సమావేశం పెట్టాలి ఈ మనము ఈ మండలం వరకు చెక్ చేసుకోవాలి ఫస్ట్ ఎక్కడాకే పోకూడదు మన ఇల్లు మనం చక్కగా సర్దు సర్దుకునే దానికి ప్రయత్నించాము అని నేను ఇస్మాని గారికి చాలాసార్లు చెప్పిందా పార్టీలో అదే నేను సపోర్ట్ ఏంటి పార్టీలోనే కానీ బాధ్యత తీసుకున్నాను చూచలేదు చెప్తాను మాకు అనుభవం కాబట్టి ఎక్కడంటే ఆడబడు సరే తక్కువ కదా అనుభవం తక్కువ వ్యాపారం తల్లు మన కాడే వ్యాపారం బాగా వెళ్తాడు ఆ విధంగానే మనం సపోర్ట్ ఎవరు మన శత్రువులు ఎవరంటే మన వాళ్ళ మన శత్రువు ప్రధాన శత్రువు ప్రధానమైన ఇది మన చిన్న పెట్టుకోవాలి వేరేవాడు వాడు శత్రువు కాదు కాబట్టి ఎందుకంటే వాడు మనం తెలియకనే మన భాష తెలియకుండా మన ధర్మం లేకుండా వాడు శత్రువులు రేపడ్డారు కానీ రెండు ఏమంటే చాలా రాజకీయ నాయకుడుగా మనం పలిగా చేసేదానికి రాజకీయ నాయకుడు ఉపయోగపడతాయి మళ్ళీ చేస్తాడంటే వాడు మన ఓట్లే వాళ్ళకి వేస్తాము కానీ వాడు ఒకే మాసాలు ఇంకా రెండు చెక్ చేసుకుంటారు వాళ్ళ ఓట్లు వాళ్ళు చెప్పేస్తారు వాళ్ళు వాళ్ళ కూర్చొని వాడు ఎవరికైతే వేయాలనుకుంటాడో వాళ్ళ చుట్టా ఖర్చు బయట మాట్లాడు పదా టీఎండిలో పిల్లలు ఎక్కడ మాట్లాడు వాడు అక్కడ కానీ మన ఏదంటే బస్ బియ్యం అంటే మాట్లాడతాం బజార్లు మాట్లాడతాం వాడుతో పాటు మాది హిందూ ధర్మం ఏంటంటే తెలుసుకోవాలి పద్ధతి తెలుసుకోవచ్చు అంటే మన ధర మనం తెలుసుకోవాలి తెలుసుకోవడానికి ప్రయత్నించలే మన ధరమే మనకు తెలియదు కాబట్టి వాడు బైబిల్లో వాళ్ళ సార్లు చెప్తాడు ఒక దెబ్బతో పని పది డెబ్బర్ ఒక రిజన్ చెప్తాడు వాళ్ళ కులా ఉండేది వాడు పాటించు మన దాంట్లో ఉండేది ధర్మము మనం మార్చుకోలేకపోతే తెలుసుకోలేకపోతుంది ధర్మం ప్రధానమైన మనం పెట్టడం పొరపాటు పడుతున్నాం అంటే తెలియదు మన ధర్మం మనం తెలుసుకోలేని పరిస్థితి ఉంది మొదటి సనాతన చాలా విధాలు నుంచి అట్లే ఉన్నాం అడిగిపోతాం గుళ్ళే పోతాం వాళ్ళు ఏం చేస్తారు స్వాములు నూరు రూపాయలు ఇస్తే ఈ గోతం అడుగుతారు ఈ ధర్మం చెప్పడం మన ధర్మం పెడుతుంది వాళ్ళు ఏం చేస్తారు తక్కువ చూస్తారు అడిపోతాం ప్రసారి వెళ్ళిపోతాం ధర్మం తెలుసుకోవడం కాబట్టి మన వాడు ఉన్నా కానీ హిందువుగా ఉండేవాడు ఏ పని చేసినా మనం సపోర్ట్ చేయాలి ರಾಯಗೂ ಸಪೋರ್ಟ್ ಲಕ್ಷ ಇಷ್ಟು ಸೈಲೆಂಟ್ ಆಯ್ತು ಈ ಪದ್ಧತಿ ಮನವ ತುಂಬ ಎಲ್ಲ ವಿಷಯ ಅಲ್ಲಿ ಧರ್ಮದಲ್ಲಿ ವಿಷಯ ಧರ್ಮದಲ್ಲಿ ಮಾರ್ಕೆಟ್ ಮೇವು ಮನಸ್ಸು ಮನ ಸಪೋರ್ಟ್ ಸೈಲೆಂಟ್ ಆಯ್ತು ಅದೇ ತಿಳಿದು ಬಾಳೆ ಸಪೋರ್ಟ್ ಆ ಇದೆ ನೀವು కట్టుకుంటుంది నీకేమంట ఇదే దీనిపైన చర్చి చర్చ విషయంపై కొట్టాలని విశ్వ కొట్టే నువ్వు పోతాం ఉండవు విశ్వం ఒకడే కాదు విశ్వాల కొట్టేవాడు నువ్వు ఇట్లా ఉండలేవు వెళ్ళిపోతావు నువ్వు ఆ సమాస కొట్టీ చట్టం తెలియాలంటే కొట్ట అప్పుడు వాళ్ళు ఏంటి సదన్గా నేను రివర్స్ అయినా ఎప్పుడు స్వచ్ఛంగా మా ఇంట్లో నాకు కలుగుతారు కూడా ఆయన అడిగినాడు లేకపోతే లేవు మన సెకండ్ చెప్పారు తెలుసుకోవాలి ఫస్ట్ తెలుసా అంటే మన విధానం తెలుసుకోవాలా విధానం తెలుసుకున్నప్పుడే ఎప్పుడూ ఏం చేయలేదు ఇప్పుడు అది కొన్ని విషయాలు కూడా ఎందుకంటే మన వాళ్ళు తొందరపడతారు తొందరపడుతుంది తొందరపడితే మనకి తిరుపతి కాదు కొంత తొందరపడినాడు తొందరపడి దెబ్బలేదు అని అదే సరే తొందరలో మనిషి తొందరగా తొందరపడితే మనకే ఇబ్బంది రాజకీయ నాయకులు వాళ్ళకే సపోర్ట్ పెడితే వాళ్ళని సపోర్ట్ చేయబట్టాలి మాకు బలం తక్కువ తల మనుషులు ఉన్నాము మన సపోర్ట్ చేసే హిందువు సపోర్ట్ చేయలేదు ఎందుకంటే అన్నీ నగసంకొని నేను మీరు పిలిచినా మాకు పిల్లలు వచ్చి పిలిచినాడు కొనే అలా

కానీ పట్ట మునాన్ని గుండెలో వాళ్ళ ఆయన చదువుకోవాలని వచ్చినా కానీ దాన్ని మనం ఏం చేస్తాము అయితే కెమెరాలు పెట్టి ధ్యానం దాని మీద కేసు పెట్టాము అది గజపతు తెలియదు నాన్న నాకు తెలుసు కానీ నా మీద అడగలే ఆ రాజు గారి వీళ్ళు కానీ అడగలేదు అన్న నాకు తెలుసు కాస్టెస్ తెలుసు కాదు అంటే కానీ నేను వాళ్ళు తెలిసే అని పోలే సమావేశాన్ని దాన్ని తెలిసిన అడిగేవాడిని తను సర్దుకునేవాడిని వాళ్ళు కూడా ఏం నానం లేదు ఇంత ధనా చేసిన నువ్వు ఉన్నావు కదా ధర్మం చూసినా మీరు நான் அடிக்காரு அடிக்கடி வாழ்க்கை தெரியுது காராட்டா தெரியுது நீங்கள் தப்பு கதா நீங்கள் கெமெரால் பற்றி ஃபிரெண்ட் வைப்போம் பண்ண பஜார்ல உண்டானா வேதா தப்பு கட்டேதான் இப்போ போகிற